Rayadurgam పట్టణంలో మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన సమ్మె మూడో రోజుకు చేరుకుంది. గురువారం రాయదుర్గం పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు పొర్లు దండాలు పెడుతూ చెవిలో పూలు పెట్టుకుని వినూత్నంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్మికులు చేపట్టిన సమ్మెతో పట్టణంలో ఎక్కడి చెత్త అక్కడే దర్శనమిస్తోంది. ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న వాటర్ వర్కర్స్ కూడా సమ్మె చేపట్టడంతో పట్టణంలో అనేక వీధులకు తాగునీటి సరఫరా నిలిచిపోయింది. అలాగే పట్టణంలో సాయంత్రం పూట వీధి లైట్లు కూడా వెలగడం లేదని పట్టణవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మూడు రోజుల నుండి రాయదుర్గం పట్టణంలో ఎక్కడి చెత్త అక్కడే దర్శనమిస్తున్నప్పటికీ మున్సిపల్ అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని పలువురు పట్టణవాసులు ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు తమ సమస్యలపై ప్రభుత్వం దిగి వచ్చేదాకా ఉద్యమం కొనసాగిస్తామని Municipal Workers and Employees Federation Union నేతలు ప్రకటించారు. గురువారం ఉదయం పది గంటల నుండి కార్మికులు దీక్షను కొనసాగిస్తూ ఉన్నారు.
పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు, ఇవ్వాలి.
ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని. వర్ధిల్లాలి సిఐటి నాయకత్వం, వర్ధిల్లాలి సిఐటి నాయకత్వం. పోరాడతాం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు, పోరాడతాం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాటం. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. ఇవ్వాలి మున్సిపల్ కార్మికుల సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి మున్సిపల్ కార్మికుల సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి సిఐటి నాయకత్వం, వర్ధిల్లాలి సిఐటి నాయకత్వం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.